అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక రేపే కదా పండుగ. వినాయకుడి పండుగ అనగానే మనకు మొట్టమొదటిసారిగా ఏం గుర్తుకొస్తుంది? చేతిలో లడ్డే కదా. అందుకని ఈరోజు ప్రత్యేకంగా వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన లడ్డూతో మీ ముందుకు వచ్చాను. ఎలా చేసుకోవాలో చాలా సింపుల్ వేలో మీకు చెప్తాను. ఇక అంతకంటే ముందుగా మీ
వినాయకుడి లడ్డు యొక్క విశిష్టత తెలుసుకుందాం. వినాయకుడికి లడ్డు అంటే చాలా ప్రీతికరం. ఇక ఆయనకి మన సంప్రదాయం అన్నమాట లడ్డూని నైవేద్యంగా సమర్పించడం. ఆయన వరాలను ఇస్తాడన్నమాట. మన జీవితం ఆనందంగా ఇంకా శ్రేయస్సుగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండేలాగా చూస్తాడనమాట. ఇక వినాయకుడి జ్ఞానము ఇంకా తెలివితేటలు చాలా ఎక్కువ. ఆయన ప్రసాదాన్ని మనం స్వీకరించడం వల్ల మనకు కూడా జ్ఞానము తెలివితేటలు పెరుగుతాయన్నమాట.
స్వామివారు కడుపు నిండా లడ్డూలు తిని సంతృప్తి చెందిన వాడై ఆయన ఆశీస్సులు ఇస్తాడు. అలానే లడ్డు సమర్పించడం వల్ల శుభప్రదం, నమ్మకం, ఆయన మన కోరికలను తీరుస్తాడని భక్తుల విశ్వాసం. బాలాపూర్ లడ్డు విశిష్టత తెలుసుకుందాం. బాలాపూర్ గణేషుని పండుగలో వినాయకుని సమర్పించే లడ్డూనే వేలం పాట వేస్తారు. చాలా ప్రత్యేకం అన్నమాట. వేలం పాట వేస్తారు, అందరికీ తెలిసిందే. ఈ లడ్డు పాటల్లో అత్యధికంగా అంటే ఎక్కువ ఎవరు ఇస్తారో వాళ్ళకే ఈ లడ్డును అందజేస్తారన్నమాట. ఈ లడ్డు వేలం పాట నుండి వచ్చిన డబ్బులను ఆ గ్రామానికి అభివృద్ధి కోసం వాడతారన్నమాట. ఇది కూడా మంచి సూచకమే కదా. ఇక దేవుణ్ణి నమ్ముకుంటే ఏదైనా అవుతుందనే మనం ముందడుగు వేస్తాము.
ఇక మా ఊర్లో కూడా లడ్డు వేలం పాట వేసేవాళ్ళు.
ఇక
అప్పుడు వేలలో చదువుతుంటే అమ్మో ఇన్ని డబ్బులు ఇస్తారా అని అనుకున్నా. ఇప్పుడు మాత్రం లక్షలలో చదువుతున్నారు. కాకపోతే ఇది ఒక రకమైన ప్రేమతో నిండిన, ఆనందంతో నిండిన వేలం పాటనే అన్నమాట. ఇది దేవునిపై భక్తి ఇష్టాన్ని తెలిపే అన్నమాట. డబ్బుతోటి పోల్చలేము ఏదైనా సరే. కాకపోతే మనం ఆయన ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు అనే ధైర్యంతో మనం ఇష్టం కొద్దీ వేలం పాట చదువుతూ ఉంటారన్నమాట. ఇంకా ఏంటంటే మా ఊర్లో పిల్లలు కాకపోయినా ఇంకా పెళ్ళిళ్ళు కాకపోయినా ఇలా మొక్కుకుంటారు ముందులనే. ఒకవేళ మా అబ్బాయికి పెళ్ళి అయితే, ఒకవేళ మాకు పిల్లలు పుడితే నెక్స్ట్ ఇయర్ మేమే గణేషుని పెట్టుకుంటామని లడ్డు వేలం పాట పాడి తీసుకుంటారన్నమాట. దాన్ని అందరికీ చుట్టుపక్కల ఉన్న చుట్టాలందరికీ పంచి ఇంకా మిగిలింది ఉంటే పొలాలలో చల్లేస్తారన్నమాట. ఇంకా చాలా పెద్ద పెద్ద లడ్డూలు పెడతారు కదా, దాన్ని వేస్ట్ చేయకుండా అలాగా అంటే అందరికీ ఇచ్చింది ఊరంతా పంచుకొని ఇంకేమైనా మిగిలితే పొలంలో చల్లుకుంటారన్నమాట. ఇంకా బీరువాలో కూడా దాచి పెడతారు, అది వేరే ముచ్చట. కాకపోతే పొలంలో చల్లుకుంటే మాత్రం అంత ఈ సంవత్సరం పంట మంచిగా పండుతుంది కదా అని అదొక నమ్మకం అన్నమాట. నిజంగా గణేషునిపై ఎంత ప్రేమ చూపించినా తక్కువే అనిపిస్తుంది, మస్తు అనిపిస్తుంది అన్నమాట. ఊరు ఊర మొత్తం గణేషుని సందడి మామూలుగా ఉండదు కదా. ప్రతి ఊర్లో గణేషుని ప్రతిష్ట పెట్టేసి 9 రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పండుగలా జరుపుకుంటారు. నాకైతే మంచిగా అనిపిస్తుంది అన్నమాట. చిన్నప్పుడైతే పొద్దున్నే లేచి ఊడ్చి అక్కడ దేవుని దగ్గర ముగ్గులు వేసి అయ్యగారు వస్తుండంటే తొందరగానే తలంటు స్నానం చేసుకొని పూజలో కూర్చొని నైవేద్యాలు తినేసేవాళ్ళం అన్నమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు తెచ్చేవాళ్ళు అన్నమాట. 9-10 మంది దాకా ఉండేవాళ్ళు మా అన్నలు. అన్నలతో పాటు నేను కూడా మొగరాయిలు లెక్క వాళ్ళతో సంతోషంగా జరుపుకునేదాన్ని. అక్కడ దీపం పెడితే దీపం కాపలా ఒకరోజు స్కూల్ డుమ్మా కొట్టి మరీ ఉండేటోళ్ళం అన్నమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. సాయంత్రం భజనలు అయితే మామూలుగా చేసేటోళ్ళం కాదు. ఇప్పుడంటే పాటలు పెట్టి డెక్కులు పెట్టి అది చేస్తున్నారు, కానీ అప్పుడు అవన్నీ లేకుండే కదా. అన్ని గణేషుని పాటలు బుక్కులో రాసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క డప్పులు కొడుతుంటే పాటలు పాడుతూ కోరస్ చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. అవన్నీ స్వీట్ మెమరీస్, చాలా మంచిగా అనిపిస్తుంది. అన్నీ గుర్తు చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది అన్నమాట. ఇక అప్పుడు స్టార్టింగ్లో మాత్రం మట్టి గణేషునే పెట్టారన్నమాట. అంటే చిన్నగా బంకమట్టి పొలంలోకి వెళ్ళి తెచ్చి పెట్టిన స్టార్ట్ చేసిన వాళ్ళు ఇప్పుడు 8 ఫీట్స్ అని 10 ఫీట్స్ అని ఇలా పెంచుకుంటూ వెళ్తున్నారు. కాకపోతే ఇప్పుడు అన్నలు కొంచెం బిజీ అయినారు, అన్నలు ఎవరు అందుబాటులో లేరని ఈసారి మాత్రం గణేషుని పెట్టట్లేదు. అది కొంచెం బాధగానే అనిపిస్తుంది. మా ఏరియాలో మా ఇంటి దగ్గర మా గణేషుని పండుగ సందడి సందడిగా అనిపిస్తే ఎంత మంచిగా అనిపిస్తుందో కదా. ఇక అమ్మ వాళ్ళు పులిహోర చేస్తుంటే చిన్న చిన్న కరివేపాకులు, పల్లీలు అవోటి ఇవోటి తెచ్చి అందజేసి మన వంతుగా ఏదో ఒక సహాయం చేసేవాళ్ళం అనమాట. ఇక పులిహోర అంతా అయిపోయాక ప్యాకింగ్ చేసేవాళ్ళము. ఇక వెనకాల గిన్నెలో అన్నీ పెట్టేసి ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క పులిహోర ప్యాకెట్ కొబ్బరికాయ ఇచ్చేస్తూ అలాగ సందడి సందడిగా మంచిగా అనిపించేది అన్నమాట. ఊరేగింపు అయితే మస్తు అనిపిస్తుండే. లాస్ట్ నిమజ్జనం రోజైతే హైలైట్ అంటే హైలైట్ అనిపిస్తుండే అన్నమాట.
ట్రాక్టర్ పెడుతుండే గణేషుని ముందట, వెనకాల మేము పులిహోర తినడం, వాళ్ళకి ఇవ్వడం, అదే పని చేస్తుంటే అన్నమాట.
ఇక
నాకైతే చాలా స్వీట్ మెమరీస్ ఉన్నాయి గణేషుని పండుగ యొక్క. ఇంకెంత చెప్పుకున్నా టైము ఇలానే గడుస్తూ ఉంటుంది. కాకపోతే మన లడ్డూలోకి వద్దాము, ఇక పక్కకు పెడదాం గణేషుని ముచ్చట. ఇక లడ్డు ఎలా చేసుకోవాలంటే శనగపప్పు ఒక గ్లాస్ మాత్రం తీసుకున్నాను. ఆ గ్లాస్కు శనగపప్పును ఒక గంట కానీ 2 గంటలు కానీ నానబెట్టుకొని ఇలాగా బర్గర్ రుబ్బుకోవాలి. నేను వీడియోలో చూపించినట్టుగా బర్గర్ రుబ్బుకొని ఇలాగ చిన్న చిన్న ఉండల్లాగా నూనెలో వేయించాలి. మరీ గోల్డెన్ కలర్ రావద్దు, చిన్న మంటలో మాత్రమే మధ్యలో కుక్ అయ్యేలాగా. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిందంటే పక్కకు తీసుకొని అవి చల్లారాక మధ్యలో చుంచుకొని అందులో 2 యాలకులు వేసి కొంచెం బర్గర్ రుబ్బుకోవాలి. ఎలా అంటే మరీ ఫైన్గా పౌడర్లా చేసుకోకూడదు, కొంచెం బర్గర్ రుబ్బుకొని
వీడియోలో చూపించినట్టుగా బర్గర్ రుబ్బుకుంటే చాలు. ఇక ఒక కప్పు శనగపప్పుకు ఒక కప్పు చక్కెర తీసుకోవాలి. మేము కొంచెం స్వీట్ ఎక్కువ తీసుకుంటామంటే కప్పు బావైనా తీసుకోవచ్చు. ఇక అందులో కొంచెం వాటర్ పోసుకోవాలి. చూపించిన విధంగా తీగ పాకం వచ్చేంత వరకు ఇలాగ మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. ఇక పాకం వచ్చిందన్న టైంకి కొంచెం చిటికెడు మాత్రమే నేను ఫుడ్ కలర్ తీసుకున్నాను. ఇక మీ ఇష్టం, వద్దులే అనుకుంటే స్కిప్ చేయొచ్చు. నేను మాత్రం చిటికెడు
వాటర్లో ఫుడ్ కలర్ వేసి ఈ పాకంలో వేసి ఇక బర్గర్ రుబ్బుకున్నాను. చూడండి, సేమ్ ఇలానే ఉండాలి, ఫైన్గా ఉండొద్దు, మరీ లావుగా ఉండొద్దు. ఇలా మీడియంగా బర్గ్గా ఉన్నదాన్ని పాకంలో వేసి ఒక్క నిమిషం కలుపుకొని ఇక చల్లారాక లడ్డుల్లా చుట్టేసుకోవడమే.
గోరువెచ్చగా అయినప్పుడు గోరువెచ్చ
మీరు కావాలనుకుంటే ఇందులో వాటర్ మిలన్ సీడ్స్ కానీ పంప్కిన్ సీడ్స్ కానీ వేసుకోవచ్చు. నా దగ్గర లేవు కాబట్టి స్కిప్ చేశాను. ఇక డ్రై ఫ్రూట్స్ కూడా ఏవైనా వేసుకోవచ్చు. నేను మాత్రం ఇలాగా ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను, స్కిప్ అయిపోయింది, నేను వీడియో తీయలేదన్నమాట. ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా, సింపుల్గా, ఈజీగా మస్తుంటాయి ఈ లడ్డూలు. పక్కా ఇలా కొలతలతో చేసుకోండి, మస్తు అంటే మస్తున్నాయి, తిన్నారన్నమాట.
పిల్లలకు కూడా చాలా ఇష్టంగా
చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. ఇక మీకు వీడియో నచ్చితే తెలిసిందే కదా, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసి ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. మీరు మాకు సపోర్ట్ ఇవ్వడం వల్ల నేను కొంచెం ఇంప్రూవ్ అవుతాను, ఇంకా మంచి మంచి వంటలతోటి మీ ముందుకు వస్తాను. మీకు ఎలాంటి వెరైటీస్ కావాలో కూడా నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇక నేను చెప్పిన స్టోరీ ఇంకా నా లడ్డూలు ఎలా ఉన్నాయో కూడా మీరు కామెంట్ చేసి చెప్పండి. మీరు చెప్పే కామెంట్స్ వల్ల నాకు ఇంకా మంచిగా అనిపిస్తుంది, వీడియోలు తీయాలని ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అనమాట, మోటివేషన్ లాగా అనిపిస్తుంది. మీరు చెప్పే ప్రతి ఒక్క కామెంట్ నా మైండ్లో రిజిస్టర్ అయి ఉంటుంది. మీరు ఏదో చెప్తున్నా అంటే చెప్తున్నా అని కాదు, మీ చెల్లిలా మీ అక్కలా అనుకొని మీరు ఎలా ఉందో వీడియో మంచిగా చూసి చెప్పండి. Thank you, thank you so much ఇంతవరకు నన్ను తీసుకొచ్చినందుకు.